Hi, hello, namaste. This is Likhitha. Welcome to my channel Seema Chitti. ఇవాళ జోక్. కాలేజ్ పిల్లలు చాలా అల్లరి చేస్తున్నాడు. అప్పుడే సార్ క్లాస్ రూమ్కి ఎంటర్ అయ్యాడు. సార్ కాలేజ్ పిల్లలతో ఏమన్నాడంటే, మీరు చాలా అల్లరి చేస్తున్నారు, రాయడం లేదు, చదవడం లేదు, ఈసారి ఎగ్జామ్లో పాస్ కారు, నేను మిమ్మల్ని ఎగ్జామ్లో కూర్చోబెట్టాను అంటాడు. అప్పుడు లాస్ట్ బెంచ్లో నుంచి ఒక స్టూడెంట్ లేచి ఏమంటాడంటే, మీరు కూర్చోబెట్టి ఎగ్జామ్ రాపియాల్సిన అవసరం లేదు సార్, మేమే నుంచొని రాస్తాము అంటాడు. అప్పుడు ఒక్కసారిగా క్లాస్ రూమ్ మొత్తం నవ్వారు. మరి మీరు కూడా నవ్వాలి కదా. నేను ఈరోజు మీకు ఒక చూపించాలనుకుంటున్నాను, అది నాకు కూడా తెలియదు. మా డాడీ మొన్న మా తమ్ముడికి ఆర్డర్ పెట్టినట్టు ఈరోజు నాకు కూడా ఒక ఆర్డర్ వచ్చింది. అది ఏమిటో అది నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. మీకు చూపించాలని నేను చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను. చూసేద్దాం పదండి. నాకు 2 పార్సల్స్ వచ్చేసాయి. ఇది పెద్దగా ఉంది, చిన్నగా ఉంది. ఫస్ట్ ఏది ఓపెన్ చేద్దాం. నాకు ఇది మా డాడీ పెట్టాడు. Thank you so much daddy. ఇది ఓపెన్ చేసేద్దాం. నాకు ఓపెన్ చేస్తుంటేనే చాలా ఎగ్జైటింగ్గా ఉంది, ఏముంటాయి ఏముంటాయి అని. ఫ్యాన్స్ ఉన్నాయి దీంట్లో. ఇది ఓపెన్ కావడం లేదు. ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి ఇక్కడ? చాలా ఫ్యాన్స్ కనపడుతున్నాయి. ఎన్ని ఫ్యాన్స్ ఉన్నాయి చూద్దాం. 1 2 3 4 5, టోటల్గా 6 ఫ్యాన్స్ వచ్చాయి. ఇక్కడ first yellow pant, yellow colour ఉంది ఇది. నెక్స్ట్ బ్లూ కలర్ ఫ్యాంట్ ఉంది, దీని మీద అన్ని టెడీ బేర్స్ అన్నీ వచ్చాయి. నెక్స్ట్ బ్రౌన్ కలర్ ఫ్యాంట్, దీని మీద pink colour flowers, brown colour leaves వచ్చాయి. Next orange colour pant, next green colour pant, next pink colour pant. ఇవి ఫుల్లా 3/4, ఇవి 3/4 ఫ్యాంట్స్ అన్నీ. 6 3/4 ఫ్యాంట్ వచ్చాయి. ఇవేంటివో మరి షర్ట్స్ అనుకుంటున్నాను నేనైతే. ఓపెన్ చేద్దాం రండి. ఎస్, ఇవి షర్ట్సే. ఇవి షర్ట్స్. ఈ షర్ట్స్ని ఓపెన్ చేద్దాం.
ఇది ఎల్లో కలర్ టీ షర్ట్, అసలు కలర్ బాగుంది, లైట్ కలర్గా. ఇంకో డ్రెస్ చూసేద్దాం. ఇది గ్రే కలర్, కలర్ సూపర్ ఉంటుంది grey colour. Next dress baby pink. ఇది గర్ల్స్ అందరికి ఇష్టమైన కలర్, చాలా బాగుంది. Next blue, it's my favourite colour, నాకు ఇష్టమైన కలర్, బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు మనం ఈ డ్రెస్సెస్ని ఈ ఫ్యాన్స్కి పెట్టేద్దాం. గ్రీన్ దేనికి బాగుంటుంది? దీనికి గ్రీన్ పెడదాం, బాగుంది కదా. నెక్స్ట్ దీనికి పింక్కి ఏం పెడదాం? Yellow no, blue no, okay ఈ ఫ్యాంట్ పెడదాం పింక్కి. పింక్కి ఈ ప్యాంట్. నెక్స్ట్ బ్లూకి బ్లూ. నెక్స్ట్ ఎల్లోకి ఈ ప్యాంట్ పెడదాం, ఎల్లో ఎల్లో. నెక్స్ట్ ఆరెంజ్కి ఈ ప్యాంట్ పెడదాం. ఈ డ్రెస్ పేర్స్ చాలా బాగున్నాయి. ఈ ఫ్యాన్స్ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నైట్ వేర్ కానీ పొద్దున వేసుకోవడానికి కూడా బాగుంటాయి. ఓకే, క్లాత్ చాలా సాఫ్ట్గా ఉన్నాయని మా మమ్మీ. కలర్స్ కూడా బాగా వచ్చాయి. డ్రెస్సెస్ సపరేట్ సపరేట్గా పెట్టిన ఫ్యాన్స్ చాలా కరెక్ట్గా సూట్ అయ్యాయి. చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి ఇవి. క్లాత్ కూడా బాగుంది, తక్కువ రేట్లో బాగా దొరికాయి. నాకు అసలు మా డాడీ చెప్పకుండా చేశాడు ఇది. నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. పిల్లలకి ఇట్లాంటి సర్ప్రైజెస్ అంటే చాలా ఇష్టం. మీరు కూడా వాళ్ళకి ఇలాంటి సర్ప్రైజెస్ ఇస్తారనుకుంటున్నాను. మా డాడీ కూడా ఇలాంటివి ఇంకా కొనియాలని నేను ఆశిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కింద ఉన్న కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.